అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పిచ్చివాడు, రచన పి రాజేంద్ర ప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? కొత్తగా ఎస్ఐగా సెలెక్ట్ అయిన ప్రహ్లాద్ డ్యూటీ ఎక్కిన కొద్దిసేపటి తర్వాత బండెక్కి ఊళ్ళో పరిసరాలన్నీ పరిశీలించుకుంటూ నెమ్మదిగా వెళ్ళసాగాడు. ఆ రోడ్డులో సంత జరుగుతోంది. కొద్దిసేపు అక్కడ చూసి ఇంకోవైపు పోనిచ్చాడు. అంతా ప్రశాంతంగా ఉన్నట్టుగానే తోచింది. వెనక్కి తిరిగేలోపు గట్టిగా ఈలలు కేకలు వినిపించి ఏమిటా అని అటువైపు చూశాడు. ఒక చిన్నపాటి గుంపులో జనం సరదాగా ఈలలు కేకలు వేస్తూ ఎవరినో ఉత్సాహపరుస్తున్నారు. ఆ అది అలాగా, ఇంకా ఎగరాలోయ్ అంటూ అరుస్తున్నారు. బండి స్టాండ్ వేసి జనాన్ని కొద్దిగా పక్కకు తప్పించి చూశాడు. ఎవడో పిచ్చివాళ్లా ఉంది. ఒంటి మీద చిరుగుల నెక్కరు, వేలాడుతున్న బనీను, ఎప్పుడు స్నానం చేశాడో తెలియక అట్టలు కట్టిన జుట్టు, బనియన్లో పాత గుడ్డలు దోపుకుని కడుపొచ్చిన ఆడదానిలా యాక్ట్ చేస్తూ కింద మీద ఎగురుతూ, దానికి తోడు సినిమాల్లోని ఐటమ్ సాంగ్ ఒకటి పాడుతున్నాడు వాడు. చుట్టూ ఉన్న జనం చోద్యం చూస్తూ ఉన్నారు. వాడు ఉన్నట్టుండి పాటాపి, అన్నయ్య ఆకలేస్తుంది, డబ్బులియ్యవా అంటూ అడుక్కుంటున్నాడు. జనం నవ్వుకుంటూ 10లు 20లు ఇస్తూ ఉంటే వాడు వాటన్నిటినీ బనీన్లో కుక్కుకుని మరింత ఉత్సాహంగా ఆడుతున్నాడు. ప్రహ్లాద్కి హృదయం కలిచివేసినట్టయింది. చిచి, మా పోలీసులకు హృదయం లేదంటారు కానీ ఈ జనానికేం వచ్చింది? ఒక పిచ్చివాడిని ఇష్టం వచ్చినట్టు ఏడిపించి తాము మాత్రం హహహ అంటూ నవ్వుకుంటున్నారు. నిజంగా వీళ్ళు మనుషులు కారు, రాక్షసుల ప్రతిరూపాలే అని అనుకున్నాడు. ఆవేశంగా లాఠీ బయటికి తీసి, ఏయ్ వెదవల్లారా, కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా? పిచ్చివాడని తెలుస్తోంది కదా, బుద్ధి లేదా వాడి చేత డ్యాన్స్ ఆడించడానికి అంటూ లాఠీ ఝళిపించి జనాలందరినీ దూరంగా తోలేశాడు. ఇక పాపం ఆ పిచ్చివాడు ఒక్కడు ఏమీ తోచక దీనంగా నిలబడిపోయాడు. ఎస్ఐ ప్రహ్లాద్కి వాడిని చూస్తే చెప్పలేని జాలి కలిగింది. ఇంతలో వాడు కళ్ళ నిండా నీళ్లతో ప్రహ్లాద్ వైపు చూస్తూ, అన్నయ్య ఆకలేస్తోంది, డబ్బులియ్యవా అంటూ దీనంగా అడిగాడు. ప్రహ్లాద్ గుండె కరిగి నీరైంది. అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. రారా అంటూ వాడిని తన బుల్లెట్ మీద ఎక్కించుకున్నాడు. తనకేసి విచిత్రంగా చూస్తున్న జనాన్ని పట్టించుకోకుండా బండిని ముందుకు దూకించి నేరుగా హోటల్ ముందు ఆపాడు. ఆకలేస్తుందన్నావుగా, నీ ఇష్టం తిను అంటూ వాడికి కడుపు నిండుగా చికెన్ బిర్యానీ, కబాబులు గట్టా తినిపించాడు.
వాడు కడుపు నిండిందని ఇక చాలని చెప్పగానే వాడివైపు జాలిగా చూస్తూ, ఒరే ఇక నుంచి ఇలా పిచ్చి పిచ్చి ఆటలు ఆడకు, ఎక్కడన్నా పని చూసుకో గదమాయిస్తున్నట్టుగా చెప్పాడు. వాడు నీళ్లు నిండిన కళ్లతో ప్రహ్లాద్ వైపు చూసి చేతులెత్తి నమస్కరించాడు. నమస్కరిస్తున్న వాడి చేతుల మధ్య ఒక 100 రూపాయల నోటు పెట్టి ఒక మంచి పని చేశానన్న తృప్తితో బుల్లెట్ని స్టార్ట్ చేశాడు ప్రహ్లాద్. అయితే ప్రహ్లాద్ కోరిక నెరవేరలేదు. మళ్ళీ 2 రోజులకే వాడు అదే పరిస్థితిలో ఇంకో చోట కనిపించాడు. మళ్ళీ ప్రహ్లాద్ అదే పని చేసి ఈసారి వాడికి మరింత గట్టిగా చెప్పాడు. వాడు బుద్ధిగా తలాడించాడు. కానీ మళ్ళీ 2-3 సార్లు అదే పరిస్థితిలో కనిపించడం, ప్రతిసారి అదే పని చేయటం జరిగింది. ఇక ఆఖరిసారి ప్రహ్లాద్కి విసిగెత్తింది. పైగా ఒక ఆలోచన వచ్చింది, వెర్రివాడైన వీడికి పనెవరిస్తారు అని. వెంటనే అతను, ఒరేయ్ ఇలా కాదు కానీ రేపు స్టేషన్కి రా, నా రూమ్ చూపిస్తాను, నా దగ్గర ఏదో ఒక పని చేసుకుంటూ ఉందు గాని అన్నాడు. వాడు ఈసారి ఏకంగా ప్రహ్లాద్ కాళ్ళ మీద పడిపోయాడు. ప్రహ్లాద్ మనస్సు కరిగిపోయింది. పాపం ఈ పని నేను ఎప్పుడో చేయాల్సింది అనుకుంటూ, సరేరా రేపు ఉదయం స్టేషన్కి రా అన్నాడు. కళ్ళ నిండా నీళ్లతో వాడు తల ఊపాడు. ప్రహ్లాద్ బుల్లెట్ ముందుకు కదిలింది. ఇక ప్రహ్లాద్ అనుకున్నట్టు వాడితో చెప్పినట్టు ఏమీ జరగలేదు. తర్వాత రోజు ఉదయం వాడు స్టేషన్కి రాలేదు సరిగదా, అసలు ఆ ఏరియాలో కనపడటమే మానేశాడు. ప్రహ్లాద్ క్రమంగా వాడి గురించి మర్చిపోయి తన పనిలో పడిపోయాడు. కాలం గడుస్తోంది. 3 నెలల తర్వాత ప్రహ్లాద్కి వేరే ఏరియాలో సొంత పని మీద వెళ్లాల్సి వచ్చింది. వెళ్లాల్సిన చోటుకి దగ్గరలోనే రోడ్డు పక్క ప్రహ్లాద్కి మళ్ళీ ఒక గుంపు మధ్యలో వాడు కనిపించాడు. ప్రహ్లాద్ హతాశుడయ్యాడు. కొన్ని జీవితాలు ఇంతే, అయినా వీడిని ఈసారి నేనే బండెక్కించుకుని ఇంటికి తీసుకెళ్తాను అనుకుంటూ బండికి స్టాండ్ వేసి రోడ్డు దాటాడు. తీరా దగ్గరికి వెళ్ళేటప్పటికి గుంపు అలాగే ఉంది కానీ వాడు లేడు. చుట్టుపక్కల అంతా చూసినా వాడు కనిపించలా. వాడి కర్మ, ఏం చేద్దాం అనుకుంటూ బయలుదేరి వెళ్ళిపోయాడు ప్రహ్లాద్. పని అయిపోయి వెనక్కి వస్తుంటే సిగ్నల్స్ పడ్డాయి. బండి ఆపి యథాలాపంగా కుడివైపు తల తిప్పాడు ప్రహ్లాద్. త్రికోణాకారంగా ఉన్న ఆ జంక్షన్లో కుడివైపు మాత్రం చాలా ఖాళీ ప్రదేశం ఉంటుంది. అక్కడ ఆ ఖాళీ ప్రదేశంలో చిరిగిన టార్పాలిన్లు, పాత ఫ్లెక్సీలతో కట్టినట్టున్న చిన్న గుడిసెలా ఉంది. అది కాదు ప్రహ్లాద్ని ఆకర్షించింది, దాని లోపలికి వెళ్తున్న వ్యక్తి. వాడే అనుకుంటూ బండిని ఆ ట్రాఫిక్లోంచి పక్కకు తీసి స్టాండ్ వేసే లోపనే వాడు కూడా ప్రహ్లాద్ని చూడనే చూసి హడావిడిగా గుడిసెలాంటి దాంట్లో దూరాడు. వాడిని చూసిన ఆత్రంలో ఉన్న ప్రహ్లాద్ అటుపక్క వెళ్ళబోయేసరికి సిగ్నల్ క్లియర్ అయ్యి ట్రాఫిక్ స్టార్ట్ అయింది. చేసేది లేక ట్రాఫిక్ అంతా వెళ్ళిపోయి మళ్ళీ సిగ్నల్ పడేదాకా ఆగి నిలబడున్న వాహనాలను తప్పించుకుని అటు పక్కకు వెళ్ళి ఆ గుడిసెలో ప్రవేశించాడు ప్రహ్లాద్.
సాయంకాలపు చిరు చీకట్లలో ఆ గుడిసె లోపలి భాగం మరింత చీకటిగా ఉంది. లోపలికెళ్ళి చూసేసరికి వాడు మాత్రం లేడు. ఆ చీకటికి కళ్ళు అలవాటు పడేసరికి 2 నిమిషాలు పట్టింది. ఆ సన్నని వెలుతురులో ప్రహ్లాద్ కళ్లకు కనిపించిన వస్తువులు వాడు రెగ్యులర్గా వేసుకునే చిరుగుల నిక్కరు, బనియన్, అట్టలు కట్టిన జుట్టు లాంటి టోపీ చూసి ఏదో తోచినట్టు అనిపించింది. అక్కడ ఉన్న ఒక అట్టపెట్టె మీద ఒక కాగితం మడతబెట్టి దాని మీద ఎస్ఐ గారికి అని కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకుంటూ ఉంటే గుడిసెకు అవతల వైపు మోటార్ సైకిల్ స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. ఉలిక్కిపడి తల తిప్పి ఎడం వైపుకి చూస్తే వాడే. స్పష్టంగా జీన్స్ ప్యాంటు, జర్కిన్తో వాడే. బండి స్టార్ట్ చేసుకుని వేగంగా వెళ్ళిపోయాడు. ప్రహ్లాద్ ఇక చేసేదేం లేక ఆలోచిస్తూ రోడ్డు మీద తన బండెక్కి ఇంటి మొహం పట్టాడు. ఇక 4 రోజుల తర్వాత కాబోలు మళ్ళీ స్టేడియం దగ్గరలో గుంపుగా, ఆ గుంపు మధ్యలో వాడు అలాగే గెంతుతూ. ప్రహ్లాద్ బండి మీద వెళ్తుండగా పిచ్చివాడు కనిపించాడు. అటుగా చూసిన అతడికి వాడు డ్యాన్స్ చేస్తూ పాట పాడుతూనే సెల్యూట్ లాగా అభివాదం చేశాడు. తల పంకించి చిరునవ్వు నవ్వుకున్నాడు ప్రహ్లాద్. స్టేషన్ చేరుకుని జేబులోంచి ఆ కాగితం తీశాడు. ఫస్ట్ క్లాస్లో ఎంఏ ఇంగ్లీష్లో ర్యాంకు పొందిన సర్టిఫికెట్ ఆ పిచ్చివాడిది. దాంతోపాటు బయటకు వచ్చిన ఒక కాగితం తీసి మళ్ళీ చదవసాగాడు. ఎస్ఐ గారికి నమస్తే. నన్ను దయచేసి జనాల నుంచి కాపాడకండి. వారే నా అన్నదాతలు. నా కడుపు, భార్య పిల్లల కడుపు నింపే ఉద్యోగాలు ఏవీ నాకు దొరకలేదు. పొట్టకూటి కోసం ఈ వేషం ఎంచుకున్నాను. రకరకాల వేషాలు వేసే సినిమా యాక్టర్లలాగా నేను కూడా ఒక నటుణ్ణే సార్. నేను అడుక్కోవటం లేదు. చేసిన నటనకు జనానికి నచ్చినంత కూలీ తీసుకుంటున్నాను. ఇది నా వృత్తి. ఇంతకుమించి నాకు మార్గం తోచలేదు. మిమ్మల్ని కూడా మోసం చేసినందుకు వీలైతే క్షమించండి. నమస్తే. మీ అమూల్యమైన దయకు పాత్రుడైన మీ పిచ్చివాడు. అదండి మరి కథ. అతను యాక్చువల్గా పిచ్చివాడు కాదు. ఆయన ఫ్యామిలీని పోషించుకోవటానికి డబ్బులు అడుక్కోవటం కానీ, లేకపోతే కష్టపడి సంపాదించడం కానీ, ఏదైనా యాక్షన్ చేయటం కానీ ఇలాగా చేస్తూ ఆయన బతికేస్తున్నాడు. ఆయన్ని చూసి ఈయన పిచ్చివాడు అనుకుని కొంచెం ఇదయ్యాడు అంతే. Thank you very much.